South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు మీ టైంలో ఉన్న లేడీ పొలిటీషియన్స్కి ముఖ్యంగా మీరు కావచ్చు, సబితా ఇంద్రారెడ్డి అమ్మ కావచ్చు, గీతారెడ్డి గారు కావచ్చు, సునీతా లక్ష్మారెడ్డి గారు కావచ్చు, గల్లా అరుణకుమారి గారు కావచ్చు, ఎందుకంటే ఇప్పటికి మాకు ఈ జనరేషన్ కూడా మీ పేర్లు గుర్తున్నాయి అంటే మీరు తీసుకున్న డిసిషన్స్ కావచ్చు, మీరు వాడే పదజాలం కావచ్చు, ముఖ్యంగా పక్క వాళ్ళని నొప్పించకుండా వాడే భాష, ఎదుటివారి మీద మనం చూపించే అంటే ప్రేమ, కోపం ఉండదు, యాటిట్యూడ్, ఈగో ఇప్పుడు వచ్చేసాయి కొత్తగా రాజకీయాల్లో. కానీ ఇప్పుడు చూస్తున్న రాజకీయాలు చూస్తున్నప్పుడు, టీవీలో చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంటుందమ్మా? అంటే అంత హుందాగా ఉండాలని మీ అందరూ అనుకుంటారమ్మా కూర్చున్నప్పుడు?
తప్పకుండానండి, తప్పకుండా అనుకుంటాం. ఎదుటి వ్యక్తి మనల్ని గౌరవించాలి అని అనుకున్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉండాలి, మన మాట ఎలా ఉండాలి, మన పలుకు ఎలా ఉండాలి అనేది తప్పకుండా ఆలోచించాలి. ఆ రోజుల్లో చాలా వరకు మేమందరం కూడా అందరం కలిసి ఒకటిగా ఉండడం అనేది, మాట్లాడుకోవడం అనేది, హౌస్లో ఎలా బిహేవ్ చేయాలి అనేది మాలో ఉండేది.
ఓకే.
అంటే మా నంబరే తక్కువ ఉండేది కాబట్టి మేమందరం ఒకటిగా ఉండి మంచి ఆలోచన చేసేవాళ్ళం. తర్వాత తర్వాత రాజకీయాలు అంటే మేమెంత గౌరవంగా మసులుకుంటున్నామో మాకు వచ్చే గౌరవం కూడా హౌస్ నుంచి, ప్రతిపక్షాల నుంచి కూడా చక్కటి మా కోఆపరేషన్ కానీ, వాళ్ళు మమ్మల్ని గౌరవించడం కానీ, మాతో మాట్లాడడం కానీ అవన్నీ కూడా గౌరవంగా ఉండేది.
ఓకే.
అంతేనండి. కాలం మారుతూ ఉంది, రాజకీయాలు మారుతూ ఉన్నాయి, ప్రవర్తన మారుతూ ఉంది, భాష మారుతూ ఉంది, మాట మారుతూ ఉంది. ఈ మార్పు అనేది ఏంటంటే కొంచెం చులకన భావము ఎక్కువ అవుతుందేమో అనే ఆలోచన అయితే మాలాంటి సీనియర్లకు వస్తూ ఉంది.
ఓకే.
ఇది మారితే బాగుంటుంది, ఎందుకు ఇంత నోరు ఎందుకు లూజ్గా మాట్లాడాలి, కొంచెం జాగ్రత్తగా మాట్లాడవచ్చు కదా, జనంలోకి వెళ్తుంది కదా మన వాయిస్, జనం ఎందుకు మనల్ని ఎలక్ట్ చేసి పంపించినారు, వాళ్ళ వాయిస్ మనం వినిపించేదానికి ఇక్కడికి పంపించారు. దాని వరకు మనం న్యాయం చేస్తున్నామా లేదా అని అనేది ఒక్కసారి ఆలోచించుకుంటే మనం చేసేది కరెక్ట్ అవునా కాదా అని అనేది తెలుస్తుంది.
ఓకే.
అందువల్ల పేపర్ చూసినా, వార్తలు విన్నా, ఏదైనా చేసినప్పుడు ఇది లేకుండా ఉంటే బాగుండేమో, ఇంకొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుండేదేమో, లేదు మన గౌరవాన్ని మనం కాపాడుకుంటూ మాట్లాడితే బాగుంటుందేమో అనే ఫీలింగ్ మాకు ఇప్పుడు వస్తుంది.
చెప్పాలంటే చాలామంది సీనియర్ రాజకీయ నాయకురాలు అందరూ కూడా ఆ గౌరవం హుందాగా లేదు, మనకు వద్దు అనుకొని విరమించుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. చెప్పాలంటే ఎందుకు అవసరమా, మంచి మంచి పదవులు అధిరోహించాము, మంచి లీడర్స్ దగ్గర వర్క్ చేసాము, మంచి సీఎంల దగ్గర పనిచేసాము, ఇప్పుడు పనిచేసి వీళ్ళ చేత అనిపించుకోవటం అంటే మనకు అంటే కొడుకుల వయసు ఉంటుంది, అలాంటి వాళ్ళ చేత, కూతుర్ల వయసు ఉంటుంది వాళ్ళ చేత.
చేశాము, ఎస్, అంతేకాదులేండి, కొత్త తరానికి కూడా అవకాశం ఇవ్వాలి కదా! మనమే కూర్చొని ఉంటే ఇంక వాళ్ళు వచ్చేది ఎప్పుడు వస్తారు? ఇప్పుడు అది అధికారులు, ఒక ఉద్యోగం చేసే అధికారులకి ఒక రిటైర్మెంట్ ఏజ్ అనేది పెట్టారు. కానీ రాజకీయ నాయకుడికి రిటైర్మెంట్ ఏజ్ లేదు.
లేదు.
లేదు. కానీ కొత్త తరానికి కూడా అవకాశం ఇవ్వాలి. వాళ్ళు కూడా వాళ్ళ నడవడిక ఎలా ఉంటుందో చూడాలి. సలహా కూడా ఇవ్వాలి. కానీ సలహాను కూడా పట్టించుకునే వాళ్ళు లేరు ఈ కాలంలో అనేది కూడా అనిపిస్తూ ఉంటుంది మాకు.
అవును. ఎవరు మీతో స్నేహపూర్వకంగా బాగా ఉండేది అప్పుడు? అంటే గల్లా అరుణ గారు ఉన్నారు.
మా టర్మ్‌లో అందరం చాలా బాగుండేవాళ్ళమండి. హౌస్‌లో కానీ, హౌస్ బయట కానీ, ఎక్కడైనా కూడా అందరం కూడా చాలా మంచిగా, చాలా బాగా మంచి సలహాలు ఇచ్చుకుంటూ, మంచి ఏదైనా సూచన అనేది కానీ, హౌస్‌లో ఒకరికొకరు కోఆపరేట్ చేసుకోవడం అనేది కానీ, అన్నీ కూడా చాలా బాగుండేది.
ఫ్రెండ్లీగా ఒకళ్ళంటే ఎవరు లేరా మీకు?
ఫ్రెండ్లీగా అందరూ ఫ్రెండ్లీగా అందరూ.
ఇప్పుడు టచ్లో ఉండేవాళ్ళు? గల్లా అరుణ గారు టచ్లో ఉంటారా?
అందరూ టచ్‌లో ఉంటారు. అందరం అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాము. మాట్లాడుకుంటూ ఉంటాము ఫోన్‌లో.
ఓకే.
ఎక్కడో ఒక దగ్గర చిన్న, మాకేమి కిట్టి పార్టీలని కాదు కానీ ఎప్పుడైనా ఒకసారి కలుసుకునేదైతే ఉంటుంది.
మీకు రీయూనియన్ ఉంటుంది అప్పుడప్పుడు. <laughs> మీ ఇంట్లోనే పెట్టుకోవచ్చు <laughs> శుభ్రంగా.
అవునండి. ఇంట్లోనే. అదే చెప్తాను కూడా, నా చేతి వంటతో మీకు భోజనం పెడతాను, ఇంటికి రండి అని చెప్తాను.
సబితమ్మ. Wow, super. But అమ్మ, ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి నేర్చుకున్నది ఏంటో ఏమని చెప్తారు? ముఖ్యంగా మహిళా నాయకులు, ఎందుకంటే వినాలని నాకు ఎక్కువ ఉంది. ఆయన ఇచ్చే గౌరవం, ఆయన ఇచ్చే ఇంపార్టెన్స్ ఎక్కువ ఉండేది అని చెప్తుంటారు అందరూ.
ఆయన ఆయన ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళండి. గౌరవించేవాళ్ళు ముందు. ఒక మాట చెప్పాలంటే కూడా మేము సొంతంగా మా అన్న దగ్గరికి పోతున్నాము అనే ఫీలింగ్‌తో పోయి చెప్పగలిగిన చనువు ఉండేది ఆ రోజుల్లో.
ఓకే.
ఆయన కూడా స్వీకరించేవాళ్ళు. మేము ఏదైనా చెప్తే అది జరుగుతుందా లేదా అనేది వేరే విషయం. కానీ చెప్పేది మాత్రం వినేదానికి టైం ఇచ్చేవాళ్ళు.
ఓకే.
అందువల్ల ఏంటంటే మాకు కూడా ఏదైనా కలిసి మాట్లాడాలా అనేటువంటి ఆలోచన ఉండేది. మమ్మల్ని అందరిని బాగా ప్రోత్సహించారండి ఆ రోజుల్లో. మాకు ఇవ్వాల్సిన గౌరవం దక్కింది. మాకు ప్రోత్సాహం వచ్చింది. మేము రాజకీయాల్లో మనం ఈ సమయాన్ని మనకి ప్రజలు ఇచ్చిన దానికి మనం న్యాయం చేస్తున్నాము అనేటటువంటి ఆలోచన కూడా మాకు వచ్చింది.
ఓకే.